దొంగచాటున చేస్తే తప్ప అట్లాంటి నమ్మించి నమ్మక ద్రోహం చేసి సపోజ్ మనము అది చేస్తారు తప్ప వాళ్ళు డైరెక్ట్ మన ఆర్మీ మన డిఫెన్స్ కు డైరెక్ట్ వార్ చేసే అంత స్తోమత లేదు వాళ్ళకు. ఉన్నా కూడా వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, ఇరువైపులా ఉంటది. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే మన సెంట్రల్ గవర్నమెంట్ చాలా స్ట్రాంగ్ ఉంది, మంచి కోఆర్డినేటర్ ఉంది. వాళ్ళు వేరే కంట్రీస్ తోటి కూడా మన కంట్రీ వాళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు. చేసే ఒకవేళ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అధిష్టానం ఏ రకంగా నిర్ణయించుకుంటుందో, కానీ మనమై చేద్దామనేది మన కంట్రీ వాళ్ళైతే ఎప్పుడూ ఏం లేదు. ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం కాబట్టి ఎప్పుడు వారు జరిగినా కూడా మన కంట్రీ ఫస్ట్ స్టెప్ తీసుకోలేదు. వాళ్ళు ఎదుటి వ్యక్తి ఎదుటి కంట్రీ పాకిస్తాన్ కానీ చైనా కానీ వాళ్ళు తీసుకున్నప్పుడే జరిగింది తప్ప మనమై స్టార్టింగ్ చేయలే. వాళ్ళు చేస్తామన్నప్పుడు చేసే మనం కూడా చేయవలసిందే కదా, తప్పదు.
Yes yes and moreover ఇటు అమెరికా కూడా మనకి గతంలో మాదిరిగా పాకిస్తాన్కి సపోర్ట్ లేకుండా ఈసారి పూర్తిగా ఇండియాకే సపోర్ట్ చేస్తోంది.
అవును,
అండ్ మన ట్రంప్ కాల్ చేయడం కావచ్చు, లేకపోతే ఉపాధ్యక్షులు కాల్ చేయడం కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా మనకు అనుకూలంగానే వ్యవహరిస్తున్నారు.
రాహుల్, అక్కడ పాత్రలు రెడీ అయిపోయిందా?
ఎస్ సాగర్ గారు ఏం చెప్తారండి? అంటే ఈసారి ఇటు పెద్ద దేశాలు అంటే రష్యా ఎలాగో మనకే సపోర్ట్ ఉంటుంది మొదటి నుంచే కూడా, ఇప్పుడు అమెరికా కూడా మనకే సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ట్యాక్స్ ఇష్యూస్ తోటి ఆల్రెడీ చైనా అమెరికా తోటి సతమతం అవుతుంది కాబట్టి మనకు వ్యతిరేకంగా వెళ్ళి డైరెక్ట్ పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి అవకాశం కూడా లేదు. అంటే ఇండియా పెద్ద మార్కెట్గా ఉంది చైనాకి, కాబట్టి అంత డైరెక్ట్గా అయితే చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేసి ఇండియా పైన యుద్ధం ప్రకటించే అవకాశం కూడా లేదు. ఈ టైంలో నాకు తెలిసి పాకిస్తాన్ బాగా టార్గెట్ అయింది. ఇప్పుడు మనం కొంత దీన్ని లీనియన్స్గా తీసుకొని లేకపోతే టార్గెటెడ్గా తీసుకొని చేస్తే ఇక పాకిస్తాన్కి అడ్డుకట్ట వేయొచ్చేమో శాశ్వతంగా, మొత్తం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని కూడా స్వాధీనం చేసుకొని.
లేదండి, ఇప్పుడు చైనా పరోక్షంగా, అంటే ప్రత్యక్షంగా డైరెక్ట్ గా చేయకపోయినా పరోక్షంగా మాత్రం పాకిస్తాన్ మాత్రం సపోర్ట్ చేస్తుందండి.
అవును,
అంటే మనం దెబ్బతీయడానికి, చైనా వాళ్ళు మనం దెబ్బతీయడానికి మధ్యలో పాకిస్తాన్ తోనే ఆడుకుంటున్నారు.
Back support
yes yes back support అంటే ఆర్థికంగా ఖచ్చితంగా చేస్తుంది ఇప్పుడు వాళ్ళ.
చేస్తుంది.
ఆధిక్యం చేస్తుంది, అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంది పరోక్షంగా తెలియకుండా.
ఎస్ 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 మరోవర్ ఇప్పుడు వాళ్ళకి తిండి పెట్టడానికి డబ్బులు ఇవ్వకపోవచ్చు, కానీ వాళ్ళు యుద్ధం చేయడానికి అయితే చైనా ఖచ్చితంగా డబ్బులు ఇస్తుంది.
అవును.
ఎస్ అంటే ఇప్పుడు మొత్తంగా ఈరోజు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఒకవేళ యుద్ధం జరిగినట్లయితే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం స్వాధీనం చేసుకోవడం ఎంతవరకు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఒకవేళ యుద్ధం జరిగితే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం స్వాధీనం చేసుకునేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది రవీందర్ గారు?
మనం వార్లో కనుక మనకు ఇప్పుడు వార్ కనుక వచ్చేస్తే ఖచ్చితంగా 50-50 ఛాన్సెస్ ఫర్ మన పిఓకి మనకు రావడానికి ఛాన్సెస్ ఉందండి.
ఓకే, ఈ టైంలో చేస్తే మీరేమంటారు సాగర్ గారు?
ఇది కరెక్ట్ టైం ఏమో వాళ్ళ పైన యుద్ధం చేసి ఇటు మనకు ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో పాకిస్తాన్ భూభాగంలో దాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకోవడానికి ఇదే కరెక్ట్ టైం ఏమో, ఏమంటారు సాగర్ గారు?
అవునండి, ఈ టైంలో మనం చేయొచ్చు. ఈ టైం అటాక్ చేస్తే మన కాశ్మీర్ మనం తీసుకోవచ్చు. అలాగే ఇంకా చిన్న చిన్నవి ఉన్నవి, అవన్నీ మనం స్వాధీనం చేసుకోవచ్చు.
రైట్. అంటే ఇప్పుడు ముంబై బ్లాస్ట్లు జరిగినప్పుడు కూడా నాకు తెలిసి మీరు నావీలో అప్పటికి ఇంకా చేస్తూ ఉండుంటారు. అంటే ఆ రోజు సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉండున్నాయి ఒక్కసారి మీ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పండి.
నేవీ అప్పుడు ముంబైలో దాడి జరిగినప్పుడు నేను పక్కనే ఉన్నాము, ఆ దగ్గరలోనే జస్ట్ 200-300 మీటర్స్ పక్కనే మా బేస్ ఉంటుంది.
ఓకే
జస్ట్ ఆ రోజు మేము బయటనే ఉన్నాము. అది జరిగిన ఇన్సిడెంట్ కు జస్ట్ 500 మీటర్స్ దూరంలోనే ఉన్నాము మేము ఆ రోజు.
ఓకే
డ్యూటీలోనే, అక్కడ డ్యూటీ లేదు, అంటే ఈవినింగ్ టైం బయటకు వెళ్ళాము మామూలుగా ఫ్రెండ్స్ తో పాటు. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడే ఉన్నాము.
ఓకే. అంటే చూస్తుంటారు అక్కడ, అంటే మీకు ఆ పేలుల శబ్దాలు కూడా వినిపించుంటాయి అలా అయితే, మీరు అంత దగ్గరలో ఉన్నారు కాబట్టి.
చూస్తుంటాము, అది కామన్ అండి. ఇప్పుడు అంతెందుకు ముంబైలో చాలా జరుగుతాయి, ట్రైన్ లో అటాక్స్ చాలా జరిగాయి. అక్కడ లోకల్ ట్రైన్స్ లో బాంబ్ బ్లాస్ట్లు కానీ అటువంటి చాలా జరుగుతుంటాయి బాంబేలో.
అవునవును. ఇప్పుడు ఇండియా అంటేనే ఇప్పుడు ఢిల్లీ కంటే చాలా మంది బయట దేశాల వాళ్ళకి ముంబై గుర్తొస్తుంది కాబట్టి ముంబైని టార్గెట్గా చేసుకుంటారు ఎక్కువగా. అండ్ పాకిస్తాన్ వాళ్ళు కూడా సీవేలో రావడం ఇటు ముంబైకి అక్రమంగా, నాకు తెలిసి ఆ రోజు కూడా సీవేలోనే వచ్చారు వాళ్ళు,
అవునండి, సీలో బోట్ లో వచ్చారు వాళ్ళు, కసాపి మొత్తం బోట్ లో వచ్చారు వాళ్ళు.
బోట్లో వచ్చారు. Okay right. అంటే రవీందర్ గారు, మీరు కూడా కార్గిల్ వారు ఉన్నప్పుడు మీరు కూడా అప్పుడు ఇంకా డిఫెన్స్లో వర్క్ చేస్తూ ఉండున్నారు. ఆ రోజు సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే ఆ రోజుల్లో జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ ఒక్కసారి మాతో పాటు షేర్ చేసుకుంటారా?
మేము కార్గిల్ ఎప్పుడు మా డిప్లాయ్మెంట్ వచ్చి శాంతాక్రూజ్, బాంబే శాంతాక్రూజ్ ఎయిర్పోర్ట్ అండి.
ఓకే
మేము ఆపరేట్ చేసింది అక్కడి. తర్వాత బ్రేక్ అయినప్పుడు బాంబే నుంచి షిఫ్ట్ అయిపోయింది ఇక ఉదంపూర్ ఏరియాకి.
ఓకే రైట్ రైట్. అంటే ఆ రోజు ఎలా ఉండింది సిచ్యువేషన్? అంటే మనం వార్లో గెలుస్తామని మీరు ఖచ్చితంగా ఆ రోజు బలంగా నమ్మారా?
మనం ముందు నుంచేనా మన ఇండియానే మన అప్పర్ హ్యాండ్.
ఓకే
కాకపోతే ఖచ్చితంగా మనకు అది ఇప్పుడు even now also war breaks definitely మన అప్పర్ హ్యాండ్ మనదే అవుతుంది.
ఓకే. మోహన్ గారు, మీరున్నప్పుడు కూడా ఏమైనా ఇటువంటి చిన్న చిన్న యుద్ధాలు కావచ్చు, లేకపోతే పాకిస్తాన్తో ఇతర దేశాలతో ఏమైనా జరిగినప్పుడు మీరు దగ్గర నుంచి చూడడం కావచ్చు, ఏదైనా ఎక్స్పీరియన్స్ చేశారా మోహన్ గారు?
సార్ ఎప్పుడు ఉన్నప్పుడు షరార షరీఫ్ అనే దర్గా ఉండే, అప్పుడు అటాక్ జరిగింది. హజ్రత్ బల్ దర్గా ఇది శ్రీనగర్ లో.
ఓకే
కార్గిల్ వారు అప్పుడు కూడా అక్కడే ఉన్నట్టు. కానీ ఎప్పుడైనా మనదే, మన ఇండియాదే పై చేయి ఉంటుందండి. పాకిస్తాన్ ఎప్పుడో వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేస్తారు తప్ప ప్రతి టైంలో మనదే పై, మనదే విజయం ఉంటుంది ఎప్పుడు.
ఓకే.
ఎస్,
ఇప్పుడు కూడా ఇప్పుడు ఒకవేళ వాళ్ళు చేసినా కూడా మనదే విజయం, ఖచ్చితంగా మనదే ఉంటుంది.
అవును అవును, డెఫినెట్గా. అంటే నేను ఇందాక ఫస్ట్లోనే చెప్పా కదా, అసలు వాళ్ళ బలాలు మన బలాలు కంపేర్ చేసుకున్నట్లయితే మనలో సగం కూడా లేవు. వాళ్ళ ఆర్మీ ఫోర్సెస్ లేకపోతే ఇటు ఎయిర్ ఫోర్స్లో నేవీలో మన బలాల్లో సగం కూడా లేవు వాళ్ళకి. అంటే ఏ ధైర్యం సాగర్ గారు, అంటే ఏ ధైర్యంతో వాళ్ళు ఇంతలా ప్రతిసారి భారత్ పైన యుద్ధానికి కాలుదోవడానికి అసలు ఏంటి కారణాలు? వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఆర్మీ ఫోర్సెస్ చూసుకున్నా, ఈరోజు వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసుకున్నా కానీ ఇండియాకి ఏమాత్రం అసలు దగ్గరలో కూడా లేరు. ఎందుకు?
వాళ్ళకి సార్ వేరే కంట్రీ సపోర్ట్ లేకపోతే వాళ్ళు అసలు చేసే పరిస్థితే కాదు, వాళ్ళే డౌన్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళ పూర్తిగా ఆర్థిక పరిస్థితులు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. ఎలాంటి ఇప్పుడు వాళ్ళ మన ఓన్ మన ఇప్పుడు మన డిఫెన్స్ లో కూడా మన ఓన్ కంట్రీ ప్రొడక్ట్ అయిన పరికరాలు ఉన్నాయి మనకు కూడా. వాళ్ళకంత లేవు, అన్ని బయట వాళ్ళయే, బయట నుంచి డిపెండ్, బయట కంట్రీల మీద డిపెండ్ అయ్యే తప్ప. కానీ ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్ లో మన ఇండియా స్టార్ట్, మన ఇండియా ఓన్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
ఎస్ ఎస్, మరోవరు మనం ఎక్స్పోర్ట్ చేసే స్టేజ్కి వెళ్ళిపోయాం మనం.
వేరే బయట ఎస్ సార్, మనం బయట వాళ్ళకు పంపించచ్చు. ఇప్పుడు ఒక పరిస్థితి, ఒకప్పుడు మనం ఆ రకంగా లేకుండా ఇప్పుడున్న పరిస్థితుల మటుకు ఇండియాది పై చేయి ఉంటది.
అవును,
పాకిస్తాన్కి ఎంత బ్యాక్ సపోర్ట్ ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ ఏం చేయలేకపోతారు.
రైట్. ఎస్ సాగర్ గారు, ఫైనల్గా ఏం చెప్తారండి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో? యుద్ధం కరెక్ట్ అంటారా లేకపోతే శాంతితో ముందుకు వెళ్ళడం కరెక్ట్ అంటారా? ఫైనల్గా మీరేం చెప్తారా ఓవరాల్గా ఆలోచిస్తే? అంటే వరల్డ్ సిచ్యువేషన్ రైట్ now ఆలోచిస్తే ఒకవైపు ఇజ్రాయెల్ పాలస్తీనాకు మధ్య యుద్ధం జరుగుతోంది, అంటే చూస్తున్నాం ఎన్ని ప్రాణాలు పోతున్నాయో, ఎంతమంది అమాయకుల ప్రాణాలు పోతున్నాయో యుద్ధం వల్ల. ఇటువంటి ఒక టైంలో అంటే ఇటు వెపన్స్ కూడా చాలా మోడర్నైజ్ అయిపోయాయి. ఎక్కడి నుంచో వెపన్స్ వేస్తే ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ పైన, లేకపోతే మనం వేస్తే వాళ్ళ హైదరాబాద్ పైన పడేటువంటి పరిస్థితుల్లో యుద్ధం వస్తే అంత సేఫ్ అంటారా దేశంలో ఉన్నటువంటి మన ఇక్కడ ఉన్నటువంటి సాధారణ పౌరులకు కూడా?
యుద్ధం వస్తే చాలా నష్టపోతామండి. అంటే ఆర్థికంగా కానీ ఆ తర్వాత మామూలుగా పబ్లిక్ అంటే <clears throat> చనిపోవడం కానీ అంటే చాలా నష్టపోతాము. కానీ అది బార్డర్ లో జరిగే యుద్ధం అయితేనే ఓకే. అది ఒకవేళ పెద్ద ఎత్తులో పోతే మాత్రం ప్రాణ నష్టం చాలా జరుగుతుంది, ఆస్తి నష్టము ప్రాణ నష్టం చాలా జరుగుతుంది.
రైట్.
అందుకని చెప్పేసి ప్రపంచ దేశాలు దాని గురించి ఆలోచిస్తున్నారు.
ఎస్ ఎస్ రవీంద్ర గారు, మీరు కూడా చాలా సీనియర్ కాబట్టి మీరు ఒకసారి చెప్పండి, మీ ఒపీనియన్ ఏమిటి అనుకుంటున్నారు?
మనం అనుకున్నట్టు యుద్ధం జరిగితే ఇరు ఇరు బోత్ కంట్రీస్ మేజర్ గా లాసెస్ ఉంటాయి.
Will suffer. Yes,
కానీ మీ ఇప్పుడు మీ కంట్రీలో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ వార్ బ్రేక్ అయినా కూడా it not long period,
అవును అవును. అండ్ మోరోవర్ ఒక డెసిషన్ ఈరోజు తీసుకోకపోతే భవిష్యత్తులో ఇలాంటి కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి.
అతి తక్కువ. అవునండి.
రైట్, చూద్దాం మరి సెంట్రల్ గవర్నమెంట్ మంచి డెసిషన్ తీసుకోవాలి, ఇప్పటికైనా ఒక ఫుల్ స్టాప్ పడాలని కోరుకుంటున్నాను.